ప్రజలు స్వచ్ఛందంగా మీరందరూ వచ్చి మాకందరికీ సంఘీభావం తెలిపినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ర్యాలీ మొదటగా ర్యాలీ డాక్లాక్ నుండి కోర్ట్ రోడ్డు, తర్వాత అంబేద్కర్ సర్కిల్, తర్వాత వేమరాడ్ సర్కిల్, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇదండి.
శిక్షించాలి అత్యాచారం చేసిన నిందితులు వెంటనే. We want! We want! We want! We want! శిక్షించాలి అత్యాచారం చేసిన నిందితులు వెంటనే. శిక్షించాలి అత్యాచారం చేసిన నిందితులు వెంటనే. We want! We want! We want! మహిళలకు రక్షణ! మహిళలకు రక్షణ! మహిళలకు రక్షణ! We want! We want! We want! We want! శిక్షించాలి అత్యాచారం చేసిన నిందితులు. మహిళలకు రక్షణ!
Good morning sir.
We want justice! We want justice!
చాలా బాధాకరమైన విషయము. దీనికి సంబంధించి ఈరోజు IMA ఆధ్వర్యంలో మనకిచ్చిన మెమోరాండంకి మరియు వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో నిందితులకు శిక్ష పడాలి మరియు పని ప్రదేశాల్లో మహిళలకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంటే సేఫ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ అనేది అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకి అవసరము. ముఖ్యంగా వైద్యులు, ఎందుకంటే వాళ్ళు మనల్ని కాపాడే వాళ్ళు, వాళ్ళకే రక్షణ లేకపోవడం అనేది శోచనీయము. సో ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ మెమోరాండంలోని విషయాలు, వీళ్ళ డిమాండ్స్ని ఖచ్చితంగా చేరవేసేలాగా ప్రయత్నిస్తాం.
IMA ఆధ్వర్యంలో కలకత్తా నగరంలో కలకత్తాలోని మెడికల్ కాలేజ్లో ఒక పీజీ విద్యార్థిని, ఆమె 36 గంటలు డ్యూటీ చేసి అలసిపోయి నిద్రపోదామని చెప్పే ప్లేస్ లేక ఒక రూమ్లో వెళ్ళి పండుకుంటే సెమినార్ రూమ్లో అగంతకులు వచ్చి ఆమెను అత్యాచారం చేయడం నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయము. అసలు డ్యూటీ చేసే అలసిపోయిన ఆమె మీద చేయడము, అలాగే నిందితులను ఇంతవరకు ఎవరు చేశారనేది కూడా ఇంతవరకు తెలియకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయము. అలాగే ఇదేదో ఈరోజు కొత్త కాదండి. 2017లో మనం దిశ స్టార్ట్ అయినప్పటి నుండి, నిర్భయ నుండి ఎన్ని జరుగుతూనే ఉంటాయి. కానీ దీనికి ప్రాపర్ మేము ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఏదో ఈ రోజుతో అయిపోతే మళ్ళీ మళ్ళీ ఇంటికి పోయి గమ్మన కూర్చుందామని కాదు. దీని గురించి ఒక చట్టం రావాలి. మహిళలు ఉన్నారు ఇక్కడ, మా వైద్య సిబ్బంది ఉన్నారు, వాళ్ళు నైట్ డ్యూటీలు చేస్తూ అంటారు, ఎక్కడ పండుకుంటారో తెలియదు. మాకేం మేము Z+ category అడగట్లేదండి, మాకు పడుకునే దానికి ఒక రూమ్ ఇవ్వండి, అలసిపోయి వస్తాము, మీకు సర్వీస్ ఇస్తాం మేము, మాకు ఒక ప్రొటెక్షను, ఒక చిన్న రూమ్ పండుకునే దానికి ఇవ్వండి. ఆ అమ్మాయి అక్కడ వెళ్ళడం వల్లే కదా నిందితులు ఇంతవరకు ఎవరో తెలియదంటే మనం ఎటువంటి సిస్టంలో ఉన్నాము? అలాగే ఎలాంటి శిక్షణ ఇవ్వాలంటే ఏదో ఉరి తీస్తే సరిపోదండి, నెక్స్ట్ ఆ ఆలోచన వస్తే కూడా వాడు భయపడాలి, అలాంటి శిక్షణ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే కట్టుదిట్టమైన మన చట్టాలను రూపొందించాలి. ఆల్రెడీ ఇంతవరకు అసెంబ్లీ వరకు వెళ్ళి ఆగిపోయిన చట్టం ఇప్పుడు దాన్ని మళ్ళీ పైకి తీసుకురావాలి, ఆ చట్టాన్ని అమలు చేయాలి. ఎవరైనా ఆలోచన కూడా రాకూడదు. వాళ్ళకి ఇచ్చే శిక్ష ఎలా ఉండాలంటే ఎవడైనా మదిలో అలా చేయాలని వస్తే మైండ్లో ఆలోచన అక్కడే వాడు ఆగిపోవాలి, భయపడాలి. అలాంటి శిక్షలు అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజా సంఘాలు మరియు వైద్య సిబ్బంది మరియు ప్రజలు, అలాగే మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే పోలీసు వ్యవస్థ సహకరించినందుకు మాకందరికీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఈ రోజుతో ఇది ఆగదండి, ఇది జస్ట్ స్టార్ట్ చేస్తున్నాం అంతే. ఇన్ని రోజులు చూసాం ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుందని. ఖచ్చితంగా రెస్పాన్స్ సరిగ్గా లేదనుకోండి, ఖచ్చితంగా మేము ఇండెఫినెట్ స్ట్రైక్లోకి వెళ్తాము, అందరికీ న్యాయం జరిగే వరకు. నెక్స్ట్ ఎలాగంటే ఇదేదో ఆ అమ్మాయితోనే కాదండి, నెక్స్ట్ ప్రతి ఒక్క మహిళా వైద్యులు వైద్య విధానంలో మార్పులు రావాలని మేము చేస్తున్నది ఇది. ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా మేము వెళ్ళేదానికి ఎటువంటి వెనకాడమండి. ఈ తక్షణమే ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కదిరి బ్రాంచ్ వాళ్ళ పిలుపు మేరకు అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఈరోజు ఓపీ సేవలను బంద్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. కలకత్తాలో జరిగిన అత్యాచారానికి నిరసనగా, అది మహిళ మీద కావచ్చండి, లేదంటే ఇలాంటి దాడులు వైద్య సిబ్బంది పైన నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. సరైన చట్టాలు లేకపోవడం వల్ల ఈరోజు చట్టంలో ఉన్న లొసుగుల్ని తప్పి వాడుకొని బెయిల్ మీద వెంటనే బయటికి రావడం జరుగుతూ ఉంది చాలామంది. ఇదే కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో డీసీహెచ్ఎస్ గారిని కొట్టడం జరిగింది. కానీ ఇంతవరకు నిందితులు ఎటువంటి శిక్ష పడలేదు. ఎవరిని ఏం చేసినా ఏమి కాదనే భావన ఒకటి ఉండిపోయింది జనాల్లో. మేము మీకు సర్వీస్ ఇస్తున్నాం, మీరు ఎటువంటి బాధలు వచ్చినా మేము ఆ బాధను పోగొడుతున్నాం. ఈరోజు ఏమవుతుందంటే మీ నుంచి మేము భయపడి దాక్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
మమ్మల్ని మేము కాపాడాల్సిన పరిస్థితి దాపురించింది. ఈరోజు మిమ్మల్ని కాపాడాల్సింది పోయి మమ్మల్ని కాపాడాల్సిన పరిస్థితిని ప్రజలు కల్పిస్తున్నారు. ఇలాగూ చేసుకుంటూ పోతే ఫ్యూచర్లో ఎవరైనా వైద్య వృత్తిని ఎంచుకోరు. ఒక్కరోజు వైద్యం మొత్తాన్ని ఆపేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి ఒకసారి. కరోనా పరిస్థితుల్లో మా ప్రాణాలను మొత్తం అడ్డుపెట్టి మిమ్మల్ని కాపాడితే మీరు మాకు ఇచ్చే బహుమతి ఇది. మా ఆడబిడ్డల్ని మమ్మల్ని కొట్టి మానభంగాలు చేసి స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు.
క్రూరంగా మృగాల
ఇది ఖచ్చితంగా అందరూ ఒక్క డాక్టర్లే కాదండి, మన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాల్సిన విషయం. దీనికి ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పనిచేసే చోట వైద్యులకు కానివ్వండి, వైద్య సిబ్బందికి కానివ్వండి, ఎవరికైనా సరే హాని జరిగితే కఠినంగా శిక్షలు పడతాయని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితేనే ఇవన్నీ ఆగుతాయి. ఇదేదో ఒకరోజు చేసి వదిలేస్తున్నాం అనుకోవద్దండి. ఈరోజు కేవలం ప్రైవేట్ హాస్పిటల్స్ ఓపీ సేవలు మాత్రం బహిష్కరించాము, ఎమర్జెన్సీ చూస్తున్నాము.
ఆ ఎమర్జెన్సీ కూడా ఎమర్జెన్సీ
ఇలాగే జరిగితే అత్యవసర సేవల్ని కూడా బహిష్కరించడానికి ఎటువంటి వెనకాడకుండా ఈ రకంగా హెచ్చరిస్తున్నాను అందరికీ నేను.
వెనకాడ.
అత్యవసరమైన సేవలు ఈరోజు జరుగుతున్నాయి. ఇవి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి అత్యవసర సేవల్ని కూడా బహిష్కరిస్తాము. అంతవరకు తీసుకురాకుండా ప్రభుత్వం దీని మీద సత్వరంగా సిబిఐ ఎంక్వైరీ కూడా వెంటనే వేసి నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని వినయంగా కోరుకుంటున్నాను.
ఆ జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అఘాయిత్యము చాలా క్రూరమైనది. పెద్దలు చెప్పినట్లు కఠినమైన యొక్క శిక్షలు తీసుకుని వస్తే తప్ప ప్రజల్లో మార్పు రాదు. ముఖ్యంగా ఈయన అనాగరికతమైన చర్యగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే వైద్య నారాయణ హరి, మనకు దేవుడు కనిపిస్తాడు కనిపించాడు మనకు తెలియదు, దేవుని ముక్తాం. మనకు ప్రత్యక్షంగా కనపడేది వైద్యులు. అలాంటి వారికి రక్షణ కల్పించకపోతే ఈరోజు వైద్య వృత్తికి చాలా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి చర్యలు సార్ చెప్పినట్లు ఈ ఏరియా హాస్పిటల్లో కూడా ఇద్దరు వైద్యులపైన దౌర్జన్యం అంటే అనాగరిక రూపంలో వాళ్ళు దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి హాస్పిటల్లోనే ఏదో రూపంలో జరిగితే కొన్ని ఇవి మచ్చు కనపడేటివే, కనపడినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే పబ్లిక్ చెప్పుకుంటే మనకు అవమానం అవుతామనే ఒక ఉద్దేశంతో కొంతమంది బయటకు కొంచెం రావడంలో అక్కడికెక్కడ అని చేయడం జరుగుతుంది. ఇలాంటి యొక్క అనాగరిక చర్యలు జరగకుండా కఠినమైన శిక్షలు తీసుకుని రావాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వైద్యులకు ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్త్రీలకు ఖచ్చితంగా ఒక ప్రొటెక్షన్ ఉంటే తప్ప సహజంగా పనిచేయడానికి అవకాశం లేదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా సరైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి దేశవ్యాప్తంగా అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించడం జరుగుతుంది. కాబట్టి మేమందరం దీనికి సంఘీభావన తెలియజేస్తున్న పారామెడికల్ స్టాఫ్న వైద్యులు అందరికీ కూడా thank you.
Training డాక్టర్గా ఉన్నటువంటి ఒక డాక్టర్ని అత్యాచారం చేసి ఏదైతే అక్కడ కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి వ్యక్తి అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే కూడా దాదాపుగా ఒక 5 మంది పైన కూడా అత్యాచారం చేసినటువంటి ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వచ్చు, అదేవిధంగా కొంతమంది ఆ వ్యక్తుల పేర్లు బయటికి రానియకుండా ఈరోజు ఒక్కరిని మాత్రమే అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నామని చెప్పేసి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఈరోజు పశ్చిమ బెంగాల్లో కనపడతా ఉంది. ఏదైతే జూనియర్ డాక్టర్ మృతికి కారణమైనటువంటి వారి అందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే డాక్టర్లుగా వైద్యులుగా మీరు చేస్తున్నటువంటి యొక్క ఆందోళన కార్యక్రమాలను కూడా మేము కూడా భాగస్వామ్యత తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి బేటీ పడావ్ బేటీ బచావ్ అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ చూసినా కూడా మహిళలపైన, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లాలోని ముచ్చుమర్రి గ్రామంలో 9 సంవత్సరాల మైనర్ బాలిక పైన మైనర్ బాలులే ఈరోజు అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఘటన మన కళ్ళ కనపడుతున్నా కూడా ఇంతవరకు వారిని అరెస్ట్ చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా వాళ్ళు వెనకేసుకున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఏదైతే ఒక మహిళల పైన ప్రతి ఇంట్లో కూడా మనం కూడా మన మహిళల్ని బయట మహిళలతో ఏ విధంగా ప్రవర్తించాలన్నటువంటి ఆ నడవడికను మనం కూడా ప్రతి ఇంట్లో ప్రతి అందరం కూడా నేర్పించాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే ట్రైనింగ్ డాక్టర్ అత్యాచారానికి పాల్పడినటువంటి వారు వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చదువుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేది కాదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఆడబిడ్డ చదువుకోవాలి అన్నా బయటకు వచ్చి స్కూల్ కాలేజ్ అయినా కూడా ఇంటికి వెళ్తామో లేదో తెలియదు. జాబ్ వస్తుంది, చాలా కష్టపడి తెచ్చుకుంటాం. కనీసం జాబ్ చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ శుభ్రంగా పిల్లలు మళ్ళీ ఇక్కడ వర్క్ చేసే ప్లేస్లో కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇంట్లో వాళ్ళైనా మేనమామైనా బాబాయ్ అయినా ఫ్రెండ్ అయినా ఎవడింట్లోకి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడ ఆగుతుంది, దీనికి ఫుల్ స్టాప్ ఏంటి కూడా తెలియట్లేదు. మేబీ ఫుల్ స్టాప్ కూడా ఇది ఉండదు. ఎవరి ఫ్యామిలీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నా బయట నుంచి ఎవడో చేంజ్ చేస్తాడో కూడా తెలియదు. అండ్ ఈవెన్ డాక్టర్ కూడా ఆవిడేమి బయట పోయి తిరగలేదు, మీరందరూ అనే ఆమె వస్త్రధారణ బాగాలేదు అది ఇది అని ఏం లేదు, ఆమె చక్కగా ఆమె డ్యూటీ చేసింది, వెళ్ళింది, నిద్రపోయింది. ఇంతకు దీనికి ముందు కూడా ఆవిడ మీద ఏదో ఒక సెక్స్ కోసమో దీనికోసమో జరిగినట్లు కూడా అక్కడ అనిపించట్లేదు మాకైతే. దానికి ముందు ఆవిడ ఏదో జరిగింది, ప్రతిఘటించింది, దానికి వచ్చిన గిఫ్ట్ ఇది. అంటే ఇప్పుడు మేము ఏదైనా మాకు ఏదైనా తెలిసినా మా బిడ్డలకి ఇంట్లో వచ్చి అమ్మా ఏదో జరిగిందమ్మా అని అంటే కూడా మేము బయటకు పోయి చెప్తే ఏమవుతుందని మేము భయపడాలి. అంటే చేసినవాడు కాదు, మేము భయపడాలి. దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంది? వాడిని ఒక్కడిని వాడు ప్రశాంతంగా ధైర్యంగా చెప్తున్నాడు నన్ను చంపి అంటే వాడు ఎంత ధైర్యంగా ఉండి ఎవరిని ప్రొటెక్ట్ చేయాలని వాడు నన్ను చంపేయని అన్నాడు. ఇంకా అర్థం కావట్లేదు. చాలా క్లియర్ కట్ ఉంది కదా. ఆవిడ డ్రగ్స్తో దేందో వెంట పడింది, లేపేశారు. ఇప్పుడు మాకు కూడా జరుగుతుంది, మీరే చెప్తారు ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, ఏమన్నా జరిగినా చెప్పాలి. మేము చెప్తాం మా ఇంట్లో వాళ్ళకి మాకు ప్రొటెక్షన్ ఎక్కడ?
ఇక్కడ ఎక్కడ పడుతుంది ఫుల్ స్టాప్? ఎవరిని మార్చలేం, ఏమీ మార్చలేం. మార్చాల్సింది ఎవడైనా కనుక ఇలాంటివి చేస్తే బతికుండగా కోసిపడేస్తారు అని ఉండాలి. అప్పుడు ఒక ధైర్యం వస్తుందేమో. మాకు కూడా పిల్లల్ని చదివిస్తాం. మీరు అందరూ కూడా ఏదో ఒకటి జరిగినప్పుడు రెస్పాండ్ అవ్వడం కాదు, మన కళ్ళ ముందే జరుగుతుంటాయి. వాడిని చొక్కా పట్టుకొని చెప్పుతో కొట్టండి, అప్పుడు ఆగుతాయి, అప్పుడు భయం వస్తుంది. మీ బిడ్డ, నీ కూతురు కూడా మిమ్మల్ని నమ్మదు, మీ అమ్మ కూడా, వాళ్ళ అమ్మ కూడా పంపిదు, వాడేమైనా చేస్తాడేమో అని. ప్రతి ఒక్కరి సెల్ఫ్ రెస్పెక్ట్కి, ఈవెన్ మీ ముఖ్యంగా మీ మగాళ్ళ మీదనే ఉంది దీని బాధ్యత. ఓన్లీ డాక్టర్స్ రెస్పాండ్ అయితే సరిపోదు, మొత్తం రెస్పాండ్ అవ్వాలి. ఓన్లీ ఈ కేసు గురించి కాదు, అసలు ఎవరి మీద ఇట్లాంటి జరగడానికి భయపడ్డానికి.
అంటే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు. మొదటగా ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పలేదు, వాళ్ళ తల్లిదండ్రులకు 3 గంటలు బయట నిలబెట్టించారు. సొంత తల్లిదండ్రుల్ని వస్తానేమ్మా మీ బిడ్డ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది రా చూద్దురా అని చెప్పి బయట 3 గంటలు నిలబెట్టించారు. సరే లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఒక కామన్ మ్యాన్, ఏమీ చదువురాని వ్యక్తికి కూడా అది ఆత్మహత్యనా హత్యనా తెలుస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే 90 డిగ్రీస్లో కాళ్ళు ఇలా ఉన్నాయి, మెడ ఇరిగిపోయింది అమ్మాయికి, కళ్ళల్లో బ్లీడింగ్ వస్తుంది, మొత్తం గాజుపులు పడిపోయి, నెక్స్ట్ నోట్లో నుండి ప్రైవేట్ పార్ట్స్లో బ్లీడింగు, అది కాకుండా సెమెన్ 150 mg ఏంటంటే ఎంత నీకు ఎంతమంది బలాత్కారం చేసినట్టుమా చెప్తున్నాం కదా. ఆ శిక్ష ఎలా ఉండాలంటే వాడు ఆలోచన కూడా రాకూడదు. అమ్మాయి చెప్పింది కరెక్ట్, అది ఏ ఒక్కరో కాదు, ప్రతి ఒక్కరూ మార్పు రావాలమ్మా. ఇది దానికోసం ఏదో మా కోసమో డాక్టర్ చేశారో కాదు, ఒక మహిళకు, ఒక అమ్మాయికి బిడ్డ రాదు 36 గంటలమ్మా. ఎవరైనా 4 గంటలు వర్క్ చేస్తేనే పడిపోతాం. 36 గంటలు బిడ్డ 2 గంటలప్పుడు డ్యూటీ చేసి వచ్చి తిని పండుకుంది. ఏం పాపం చేసిందమ్మా? రేపొద్దున మీ బిడ్డలు చదివిస్తారా డాక్టర్? రేపొద్దున ఎక్కడైనా వర్కింగ్ పంపిస్తారా? ఇక్కడ ఒక అమ్మాయిని బయటికి వెళ్ళి పంపించాలంటే మనకు ధైర్యం వస్తుందా? ఇది ఏదో మాకో లేదా ఏదో మెడికల్ సిబ్బందికో కాదు, ప్రతి ఒక్క మహిళకు జరుగుతున్న అన్యాయం. అదే మేము చెప్తున్నాం. అప్పుడెప్పుడో దిశ నిర్భయ దిశ అయిపోయింది, మళ్ళీ ఇది వచ్చింది, మళ్ళీ 2 రోజులు ర్యాలీ చేస్తామా, మళ్ళీ పోయి ఇంటికి పంపుతున్నాం, మళ్ళీ ఇంకోటి వస్తాడు. అసలు అలాంటి వాడు పుట్టని కూడా చేయాలి, ఆలోచన పుట్టకుండా చేయాలి. అందుకే చెప్తున్నాం కదా, ఈ ర్యాలీలు ఇవన్నీ ఇప్పుడు జస్ట్ మేము స్టార్ట్ చేసాం. ఓన్లీ ఓపీల వరకే బంద్ చేసామండి ఈరోజు. ఇలా రెస్పాండ్ కావాలని, ఎందుకంటే వారమైనా రెస్పాండ్ కాలేదు. నెక్స్ట్ తీసుకుపోయే మా చర్యలు చాలా చాలా కఠినంగా ఉంటాయండి. ఖచ్చితంగా ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
శిశు సంక్షేమ శాఖ నుండి మేము ఐసిడిఎస్ ప్రతి ఆఫీస్లో కూడా మహిళలే ఉన్నాము. ఈ మహిళలు ఈరోజు ఒక డాక్టరు అంటే ప్రాణం కాపాడే డాక్టరు ఇప్పటికీ ఈ 5 ఏళ్ళ లోపల రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఎంఆర్ఓ గారిని కూడా హైదరాబాద్లో చంపేశారు. ఇలాగనే డాక్టర్ని కూడా ఇప్పుడు ఇద్దరు డాక్టర్లు హత్యకు పాల్గొన్నారు. ఇలాంటి టైంలో మనము కూడా ఈ మహిళలు ఎక్కడ పోవాలన్నా కూడా మొన్ననే ఆగస్టు 15న స్వతంత్రం వచ్చిందన్నారు. ఎక్కడ వచ్చింది మనకి స్వతంత్రము?
ముందర ఎదురుగానే ఆత్మహత్యలు చేస్తున్నారు. కనీసము ఇంట ఇంట ఇప్పుడు మెడికల్ చదివించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా డాక్టర్లు కావాలని చెప్పేసి తల్లిదండ్రులు చాలా కోరికగా ఆడపిల్లల్ని చదివించాలనుకుంటున్నారు. కానీ ఈరోజు ఆడపిల్లలు చదివేదానికి కాదు, ఇంట్లో కూర్చొని వంట పనులు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఎవరి వల్ల వస్తూ ఉంది? దుండగుల ద్వారా వస్తూ ఉంది. వాళ్ళు చదివిన వాళ్ళ, లేకపోతే చదువు వచ్చిన వాళ్ళ, మూర్ఖత్వం ఉండే వాళ్ళ, కనీసము మూర్ఖులు పశువుల మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. కండ్లకు కామాంతం ఎక్కువైపోయి చిన్న పెద్ద వయసుకు కూడా పరిమితం లేకోకుండా చాలా ఆత్మహత్యలు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ మనము అందరము కూడా వచ్చేసి ఎంఆర్ఓ గారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పటికే ముగిసిండేది కాదు, అతనికి శిక్ష పడేంత వరకు కూడా మధ్య మధ్యలో మనము ఇట్లాంటి ధర్నాలు చేసి అతనికి శిక్ష పడేంత వరకు కూడా మనము ఈ పోరాటము చేయాలని చెప్పేసి నేను.
చెస్ట్ మెడిసిన్ చదువుతున్నటువంటి డాక్టర్ మమితా పట్ల జరిగిన ఏదైతే ఆ చర్య ఉందో చాలా హేయమైన చర్య. తను డ్యూటీ ముగించుకొని సెమినార్ రూమ్లో విశ్రాంతి తీసుకునేటప్పుడు ఇలాంటి చర్య జరగడం చాలా అమానుషం. నిజంగా పీజీ చేసేటప్పుడు ప్రతి మహిళకి సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలని గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాము. నిజంగా మేము ఎటువంటి సిచ్యువేషన్లో డ్యూటీ చేయాల్సి ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఎంతో ప్రెషర్ ఉన్న ఎన్విరాన్మెంట్లో 24 గంటలు కాకుండా 48 గంటలు కంటిన్యూస్ డ్యూటీ చేసుకొని అలా ముగించుకొని ఇలాంటి చర్య జరగడం అనేది చాలా అమానుషం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ చర్యని కేవలం ఒక మహిళ తర్వాత డాక్టర్ చనిపోయిందని సమాజం అంతా భావిస్తున్నారు. ఒక మహిళ ఒక డాక్టర్ కాదండి, ప్రతి సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక మహిళకు జరిగిన అన్యాయం ఇది. ఇది not only doctor కాబట్టి మేము మాత్రమే ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఒక మహిళా సంఘం కానీ ప్రతి ఒక్క సంఘం కానీ దీనికి మీ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఎంత అవసరం ఉంది. ఎందుకంటే అసలు ఒక ఆడపిల్లకి కనీసం ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అమ్మ గర్భంలో కూడా సెక్యూరిటీ లేదండి. ఎన్నో అసలు ఫీటల్ ఇంటర్సెక్స్ జరుగుతున్నాయి. అసలు ఆడపిల్ల అంటే.